నాగార్జున యూనివర్సిటీలో ప్రముఖ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మహిళలపై చేసిన వ్యాఖ్యలపై పిసిసి మాజీ అధ్యక్షులు, కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు తీవ్రంగా మండిపడ్డారు. అసలు వర్మకు సెన్సుందా అని ప్రశ్నించారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మహిళలు అంటే కనీస గౌరవం లేకుండా సెక్స్, శృంగారం, ఫుడ్ మూడింటికి మహిళలు అవసరమవుతున్నారన్నట్టుగా రామ్ గోపాల్ వర్మ చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడ్డారు. మహిళలంటే అంత చిన్న చూపు ఎందుకని ప్రశ్నించారు. ప్రపంచంలో మగజాతి అంతా నశించిపోయి తాను ఒక్కడనే ఉంటానని చెప్పడం మహిళలందరికీ అప్పుడు నేనే దిక్కు అన్నట్లుగా వ్యాఖ్యానించడంపై విహెచ్ తీవ్రంగా విరుచుకుపడ్డారు. వెంటనే ఆయన మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని, లేదంటే దేశవ్యాప్తంగా ఉద్యమం మొదలవుతుందని హెచ్చరించారు. దేశవ్యాప్తంగా ఉన్న మహిళా సంఘాలు స్పందించాలని, వర్మ వ్యాఖ్యలను పోలీసులు సుమోటోగా తీసుకుని కేసు నమోదు చేయాలని విహెచ్ డిమాండ్ చేశారు. మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, రాజకీయ రంగంలోనూ వారికి పెద్దపీట వేయాలన్న ఆలోచనతో రాజీవ్ గాంధీ స్థానిక సంస్థలో 33% మహిళలకు రిజర్వేషన్లు కల్పించాలని గుర్తు చేశారు.
రంభా ఊర్వశి పేర్లు కూడా చెప్తాడు ఆయన. ఇంకోటి మీదికి వెళ్ళేమంటాడంటే ఈయన ఒక్కడే మిగులుతాడట, అందరూ పోతారట. ఏది వచ్చే జన్మలో అందరట ఏది జంతువులుగా పుడతారు, నేను ఒక్కడిని అంటాడు. అసలు ఏమిటి, అసలు ఎందుకు మాట్లాడిండు, ఏం కథ? నేనేమంటున్నానంటే రామ్ గోపాల్ వర్మ గారు, there is no respect for the ladies. మహిళలంటే నీకు ఒక చిన్న చూపు, దానికి సెక్స్ అంటావు, శృంగారం అంటావు, ఫుడ్ అంటావు. అంటే మహిళలు దీనికే పనికి వస్తారా? ఇవాళ మహిళలు అన్ని సెక్షన్లు, IT section కానీ, పోలీసులు కానీ, ఈవెన్ ఫ్లైట్లు కూడా నడిపిస్తున్నారు. అయితే వాళ్ళని ఈ విధమైన అవమానం చేయడం ఏంది అని నా ఉద్దేశం. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ చదువుకున్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే 18th సెంచరీలో చెప్పాడు, చదువుకుంటేనే భవిష్యత్ అన్నాడు. సావిత్రి పూలేతోటి కూడా స్కూల్ పెట్టించిండు. ఇవాళ సమాజంలో మహిళలందరూ కూడా ముందుకు వస్తున్నారు. అంతేకాదు, బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచనతో చదువుకొని బ్యారిస్టర్.